అగో అధ్వాన పడవి లోపల పోతున్నారు. కరండ పడవి లోపల కాకి గర్రం అంటలేదు, పిట్ట బుర్రం అంటలేదు, పిరికి జంగల లోపల వాళ్ళెప్పుడు పోతున్నారు. అవలాల అక్కలాల ఇప్పటికైనా అప్పటికైనా అవ్వలేని బతుకు ఆగమ్మ బతుకంటారు. తలమాత్తే కొప్పు పెద్దది, తల్లి చచ్చిపోతే కడుపు పెద్దదో అన్నారు. ఓ సెల్లె మనం ఏడవోదాము సెల్లెరా, ఏ రాజ్యం వెళ్ళిపోదాము సెల్లే, మన తల్లికి తమ్ములు లేరు సెల్లెరా, మనకు మేనమామలు లేరు సెల్లే, ఇప్పటికప్పటికంటారమ్మా అబ్బయ్య లేకున్నా పర్వాలేదు మేనమామలు ఉండన్నంటారు సెల్లే, మనకు మేనమామలు లేరు సెల్లమ్మ, మనకు మేనత్తలు లేరు సెల్లే, చూడ చుట్టాలు లేరు సెల్లె, మనకు పాడ బంధువులు లేరు, మనకున్నదొక్కటే సెల్లే, ముందట బాయిన్నది సెల్లమ్మ, వెనక మనకు సెరవున్నదే సెల్లే. ఏ బాయిల పడ్డ సెల్లమ్మ మన బాధ తీరదు సెల్లే, ఏ సెరువుల పడ్డ సెల్లమ్మ మన సేర.